Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి ఫ్యామిలీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే యునైటెడ్ కింగ్డమ్ ఆఫ్ కేరళ. ఈ మూవీ స్టోరీని వన్ లైన్లో చెప్పాలి అంటే, ఒక తండ్రి తన కోరికని తన కొడుకు ద్వారా తీర్చుకోవాలి అని అనుకుంటాడు. అసలు ఆ కోరిక ఏమిటి, తండ్రి కోరికని కొడుకు తీర్చాడా లేదా అన్నదే ఈ United Kingdom of Kerala movie story. ఇక టైం వేస్ట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే కేరళ రాష్ట్రంలో చాలా చోట్ల చాలా ఉధృతంగా పోరాటాలు చేస్తూ ధర్నాలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో కేరళ ముఖ్యమంత్రి మరియు కేరళ రాష్ట్రపు ప్రతిపక్ష నాయకుడు ఇద్దరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టబోతూ ఉంటారు. దాంతో కేరళలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతిపక్ష నాయకుడు మరియు అధికారంలో ఉన్న నాయకుడు ఒకేసారి ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారు అని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడే మనకు ముఖ్యమంత్రి మరియు ప్రతిపక్ష నాయకుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు, అసలు కేరళలో ఎందుకు ఆ విధంగా ధర్నాలు చేస్తున్నారు అన్న దాని గురించి చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. 1998లో కేరళలోని ఒక ప్రాంతంలో ఒక వైట్ అంబాసిడర్ కారు వస్తూ ఉంటుంది. ఆ కారు లోపల ఒక అమ్మాయి పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి ఉంటుంది. కానీ తను మాత్రం చాలా డల్లుగా ఉంటుంది. ఆమె పేరు మరియా. ఇప్పుడే మనకు కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. ఆ గ్రామంలో ఆనంద్ అనే యువకుడు అదే గ్రామంలో ఉన్న అన్నకుట్టి అనే ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. అలా ఆనంద్ అన్నకుట్టిని ఎవరికీ తెలియకుండా ప్రేమిస్తూ ఉండగా ప్రెజెంట్ కారులో వెళుతున్నటువంటి పెళ్లి కూతురు మరియా వీళ్ళకి సహాయం చేస్తూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ ఊర్లో ఏదో పండగ జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో ఆనంద్ అన్నకుట్టి కోసమని ఒక లవ్ లెటర్ ని రాసి దీన్ని డైరెక్ట్ గా అన్నకుట్టికి కాకుండా మరియాకి ఇచ్చి మరియా ద్వారా తనకి ఇవ్వమని చెప్పాలి అని మరియా దగ్గరికి కలవడం కోసం వెళుతూ ఉంటాడు. అలా ఆనంద్ మరియా ఇద్దరూ కూడా కలవడానికి వస్తూ ఉండగా మధ్యలో బురద ఉండగా అందులో కాలేసి మరియా పడిపోతూ ఉండగా ఆనంద్ తనను పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ ప్రాసెస్ లో ఆనంద్ కూడా పడిపోయి ఆనంద్ మరియా ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పడి అక్కడి నుంచి దొల్లుకుంటూ వెళుతూ ఉంటారు. అయితే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వీళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి కాకుండానే ఊరందరి మధ్య ఈ విధంగా చేస్తున్నారు అని చాలా తప్పుగా అనుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఆనంద్ పాకెట్ లో ఉన్నటువంటి ఆ లవ్ లెటర్ కింద పడిపోయి మరియా వాళ్ళ నాన్నకు దొరుకుతుంది. దాన్ని తీసి చదివినటువంటి మరియా ఫాదర్ ఆ ఆనంద్ అన్నకుట్టికి ఆ లెటర్ ని రాసినప్పటికీ ఆ లెటర్ ని తన కూతురికే రాశాడు అని తను అపార్థం చేసుకుంటాడు. దాంతో ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా ఒక మధ్యస్థం పెట్టి వీళ్ళిద్దరికీ కూడా పెళ్లి చెయ్యాలి అని డిసైడ్ చేస్తారు. అయితే ఈ ఆనందం మాత్రం ఆ మధ్యస్థంలో నేను మరియాని ప్రేమించడం లేదు, అన్నకుట్టిని ప్రేమిస్తున్నాను అని వాళ్ళందరి ముందు కూడా చెప్పలేకపోవడంతో పెద్దలందరూ కూడా వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తారు. ఆ తర్వాత వీళ్ళ ఫస్ట్ నైట్ రోజు ఇద్దరూ కూడా ఆ రూమ్ లో కూర్చుని ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా ఉంటారు. అప్పుడు మరియా మాట్లాడుతూ, నేను నా ఫ్రెండ్ లవ్ చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నాకు చాలా బాధగా ఉంది, కానీ ఇది పెద్దలు కుదిర్చిన పెళ్లి కదా, ఇక నేను నా జీవితాంతం కూడా నీతోనే ఉండాలనుకుంటున్నాను, మనమిద్దరం అవన్నీ మర్చిపోయి ఆనందంగా ఉందాము అని అంటుంది.
అయితే ఆ మాటలు విన్న ఆనంద్ మాత్రం, నేను ఇప్పటికీ ఆ అన్నకుట్టిని మర్చిపోలేకపోతున్నాను మరియా, నువ్వు వెళ్ళి పడుకో అని ఈ ఆనంద్ మాత్రం అక్కడ ఉన్నటువంటి ఒక చైర్లో కూర్చుని ఉంటాడు. మరియా వెళ్ళి నిద్రపోతూ ఉండగా కొంతసేపటి తర్వాత మరియా చీర కొంచెం పక్కకు జరగడంతో ఆ మరియా ఆనంద్కి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కరెంటు పోతుంది. కట్ చేస్తే 10 నెలల తర్వాత ఆ మరియా ఒక హాస్పిటల్లో మగబిడ్డకు జన్మనివ్వగా అక్కడికి వచ్చినటువంటి ఆనంద్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆనందను చూసి, అసలు ఈ పెళ్ళంటేనే నాకు ఇష్టం లేదు అని చెప్పావు, మరెలా 10 నెలల్లోనే నీకు కొడుకు పుట్టాడు అని ఆనంద ఫ్రెండ్స్ అందరూ కూడా ఆనందని ఆట పట్టిస్తూ ఉంటారు. నిజానికి ఆనందకి ఒక కోరిక ఉంటుంది. అదేమిటి అంటే తను అన్నకుట్టిని పెళ్లి చేసుకుని యునైటెడ్ కింగ్డమ్ యూకేకి వెళ్లిపోయి సెటిల్ అవ్వాలి అనుకుని ఉండి ఉంటాడు. కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు కాబట్టి ఎలాగైనా నా కొడుకుని మంచిగా పెంచి తననైనా యూకేకి పంపాలి అని డిసైడ్ అవుతాడు. అందుకే తన కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటాడు. ఇక్కడ స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఒక చెరువులో ఇసుకని 2 లారీల్లో లోడ్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉండగా ఇద్దరు వ్యక్తులు మాత్రం ఆ లారీలు ముందు బైక్ లో వెళుతూ ఉంటారు. అలా ఆ బైక్ ని ఆకాశ్ అనే వ్యక్తి నడుపుతూ ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళగా అక్కడ పోలీసులు ఆపుతూ ఉండడంతో ఆకాశ్ మందు తాగినట్లుగా నటిస్తూ అక్కడ బాటిల్ పగలగొట్టి అక్కడి నుంచి పోలీసులు ఆపినా ఆగకుండా వెళ్లిపోతాడు. అది చూసినటువంటి పోలీసులు ఆకాష్ని పట్టుకోవాలి అని ఆకాష్ని చేస్తూ అందరూ అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ సమయంలో ఇసుక లోడ్ చేసి ఉన్న లారీలు అక్కడి నుంచి వెళ్లిపోతాయి. నిజానికి ఇదంతా కూడా ఆకాష్ పోలీసుల్ని డైవర్ట్ చేయడం కోసమే అలా చేసి ఉంటాడు. ఆకాష్ పోలీసులందరినీ డైవర్ట్ చేసి తన వెనక వచ్చేలాగా చేయడంతో ఇసుకతో ఉన్న లారీలు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోయి ఉంటాయి. అలా రోజు ఆకాష్ చేస్తూ దానికి కొంత డబ్బులు కూడా తీసుకుంటూ ఉంటాడు. నిజానికి ఈ ఆకాష్ మరెవరో కాదు, ఆనంద్ కొడుకే అయి ఉంటాడు. నిజానికి ఆనంద్ మరియు మరియాకి ఈ ఆకాష్ పుట్టినప్పుడే మరియా వీళ్ళిద్దరినీ కూడా వదిలేసి ఫారెన్ కంట్రీకి వెళ్లిపోయి ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఆనంద్ తన కొడుకు ఆకాష్ని చాలా జాగ్రత్తగా పెంచుతూ తనని ఎప్పటికైనా సరే యూకేకి పంపాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ ఆనంద్ మాత్రం చాలా బాగా చదువుతూ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాడు. కానీ ఆ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అవుతూ వీసా మాత్రం రాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అయినప్పటికీ ఆకాష్ మాత్రం వీసా కోసమని ఎగ్జామ్స్ ని రాస్తూనే ఉంటాడు. ఆనంద్ ఫ్యామిలీ చాలా పెద్దది కావడంతో వాళ్ళు ప్రతి వారం అందరూ కూడా ఒక ప్లేస్ లో కూర్చుని చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కూడా ఆనంద్, నా కొడుకుని ఖచ్చితంగా నేను యూకేకి పంపిస్తాను, తను యూకేకి వెళ్లి తీరతాడు అని చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఇది మొత్తం విన్నటువంటి ఆకాష్కి ఇష్టం లేనప్పటికీ తన తండ్రి కోసమని తను కూడా యూకేకి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. ఈ ఆకాష్ కజిన్కి ఆకాష్ రాత్రిపూట ఏం చేస్తున్నాడో తెలిసి ఉండడంతో తను ఆకాష్ని పిలిచి, నువ్వు రాత్రిపూట ఏం చేస్తుంటావో నాకు బాగా తెలుసు, నువ్వెందుకు అనవసరంగా పోలీసులతో ఆ ప్రతిపక్ష నాయకులతో పెట్టుకుంటావు అని అంటాడు. అయినప్పటికీ ఆకాష్ మాత్రం తన కజిన్ మాటలు వినకుండా ప్రతిరోజు కూడా లారీ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు.
ప్రతిపక్ష నాయకులు కూడా ఆకాష్ దగ్గరికి వచ్చి నువ్వు ఏదో రోజు మాకు దొరక్కపోతావా, అప్పుడు నీ సంగతి చూస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఆకాష్ మళ్ళీ ఫెయిల్ అవుతాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆనంద తన చెల్లెలు మరియు బావ దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఎందుకు ఈ విధంగా ఫెయిల్ అవుతున్నాడు అని బాధపడుతూ ఉండగా అది మొత్తం విన్నటువంటి ఆనంద్ వల్ల అక్కలో మరియు బావలో కూడా ఆనందని చూసి నువ్వు అనవసరంగా ఆ ఆకాష్ని ఇబ్బంది పెడుతున్నట్లు ఉన్నావు, వాడిని ఇలాగే వదిలేస్తే వాడు చెడిపోతాడు, వాడికి ఏదైనా ఒక ఆటో తీసేయడమో లేదా ఏదన్నా మొబైల్ షాప్ పెట్టించడమో జరిగితే బాగుంటుంది అని అంటారు. అయితే ఆ మాటలు విన్న ఆనందం మాత్రం వాళ్ళ మాటల్ని అస్సలు పట్టించుకోకుండా ఏదో ఒక రోజు నా కొడుకు యూకేకి వెళతాడు అని వాళ్ళందరినీ కూడా తిట్టి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనందం వెంటనే తన కొడుకు ఆకాష్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, మీ అమ్మ నన్ను వదిలేసి ఫారెన్కి వెళ్ళిపోయినప్పుడు అందరూ కూడా నన్ను రెండో పెళ్లి చేసుకోమని చెప్పారు, కానీ నాకు మాత్రం నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను యూకేకి పంపించాలి అని ఒక బలమైన కోరిక ఉండేది. మన బంధువులందరూ కూడా నీ గురించి నా గురించి నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ప్లీజ్ ఎలాగైనా సరే బాగా కష్టపడి ఎగ్జామ్లో పాస్ అయ్యి వీసాకి అప్లై చేసి యూకేకి వెళ్ళు అని అంటాడు. ఆ మాటలు విన్న ఆకాష్ చాలా ప్రెషర్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఒకరోజు ఆనంద్ బ్యాంక్ నుంచి బయటికి వస్తూ ఉండగా అదే సమయంలో ఒక వ్యక్తి బైక్ లో చాలా వేగంగా ఆనంద్ దగ్గర నుంచి వెళ్లడంతో ఆనంద్ భయపడి వెంటనే ఆ బైక్ లో వెళ్ళిన అతన్ని తిడతాడు. దాంతో ఆ బైక్ లో ఉన్న వ్యక్తి వెంటనే ఆనంద్ దగ్గరికి వచ్చి నన్నే బూతులు తిడతావా అంటూ అందరి ముందు ఆనంద్ని కొట్టి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆనంద్ కూడా దెబ్బలు తిని అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆకాశ్ ఎగ్జామ్స్ లో పాస్ అయ్యి వీసా వచ్చింది అని తెలియడంతో ఆనంద్ చాలా ఆనందంగా ఆకాశ్ దగ్గరికి వెళ్లి తనని హగ్ చేసుకుంటాడు. అప్పుడే ఆకాష్ కి ఆనంద్ని ఎవరో కొట్టారు అని తెలుస్తుంది. దాంతో ఆకాశ్ వెంటనే ఆనంద్ని కొట్టినటువంటి ఆ బైక్ వ్యక్తి దగ్గరికి వెళ్లి అతన్ని బాగా కొట్టి అడ్డు వచ్చినటువంటి తన ఫాదర్ ని కూడా చాలా తీవ్రంగా కొడతాడు. వెంటనే బైక్ లో వచ్చినటువంటి ఆ వ్యక్తి ఫాదర్ గుండెల మీద కాలు పెట్టి, నేను ఇక్కడికి వచ్చి నీ కొడుకుని నిన్ను ఎందుకు కొట్టానో నేను ఇక్కడి నుంచి వెళ్ళాక నీ కొడుకుని అడుగు, నీ కొడుకు అందరి ముందు నా తండ్రిని కొట్టాడు, ఈ రోజు నేను మీ ఇంటికి వచ్చి వాడు చూస్తూ ఉండగా వాడి తండ్రినే కొట్టాను, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఆకాష్ కొట్టింది మరి ఎవరినో కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ని కొట్టి ఉంటాడు. దాంతో ఆనంద్ ఆ పోలీస్ ఆఫీసర్ ఊరికే వదిలిపెట్టడు, ఖచ్చితంగా కేసు పెడతాడు అని, అలా కేసు పెడితే నా కొడుకు యూకేకి వెళ్ళలేడు అని ఒక ఫాదర్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెప్పి ఎలాగైనా మీరే కాపాడాలి అని అంటూ ఉంటాడు. దానికి చర్చి ఫాదర్ సరే అయితే కొన్ని రోజులు మీ కొడుకు ఆకాష్ని ఈ చర్చిలోనే ఉండమని చెప్పు అని అంటాడు. మరోపక్క దెబ్బలు తిన్న పోలీస్ ఆఫీసర్ కూడా కేసు అలాంటివి ఏమీ వద్దు అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే తన కొడుకు కూడా ఇప్పుడు ఫారెన్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇలా కేసులు పెట్టుకుంటే ఫారెన్కి వెళ్ళలేమని ఇప్పుడు కేసులు ఏమీ వద్దు, ఈ విషయాన్ని మనం కోర్టులోనే తీర్చుకుందామని డిసైడ్ అవుతాడు.
ఆ తర్వాత ఒకరోజు చర్చ్ ఫాదర్ ఆనంద్ దగ్గరికి వచ్చి, అరే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా, అన్నకుట్టి ఎక్కడ ఉందో తన అడ్రస్ తెలిసిపోయింది అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి ఆనంద్ అన్నకుట్టి ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ చర్చ్ ఫాదర్ మాట్లాడుతూ, అదేరా నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, నువ్వు చిన్నప్పుడు ప్రేమించావు కదా, ఆమె ఇప్పుడు ఎక్కడ ఉందో తెలిసిపోయింది అని అంటాడు. దాంతో చర్చి ఫాదర్ ఆనంద్ అలాగే ఆనంద్ కొడుకైనటువంటి ఆకాశ్ అందరూ కలిసి ఆ అన్నకుట్టి ఇంటి దగ్గరికి వెళ్తారు. అప్పుడు అన్నకుట్టి అక్కడ ఉన్నటువంటి తన హస్బెండ్ని చూసి, ఇతను నేను చిన్నప్పుడు ప్రేమించుకున్నాం, కానీ ఇతను పొరపాటున మరియాతో పాటు కాలు జారి కింద పడడంతో అందరూ కూడా వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేశారు అని తను చాలా సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇది మొత్తం చూసినటువంటి ఆనంద్, నేను ఎంతో సిన్సియర్ గా నిన్ను లవ్ చేశాను, నువ్వు నా లవ్ స్టోరీని కామెడీ చేస్తున్నావా అంటూ సీరియస్ గా ఆ అన్నకుట్టిని చూస్తూ ఉంటాడు. మరోపక్క ఆకాష్ చెన్నైలో ఉన్నటువంటి తన ఫ్రెండ్ ఆల్బర్ట్ దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. ఎందుకంటే ఆకాష్ వేరే దేశాలకు వెళ్లకుండా ఇక్కడే ఉంటూ ఏదైనా ఇక్కడే వ్యాపారం చేసుకోవాలి అనుకుంటూ ఆల్బర్ట్ దగ్గరికి వెళ్లి మాట్లాడుతూ ఉండగా ఆల్బర్ట్ ఆ ఆకాష్ని చూసి, మనిషి జీవితం ఎప్పుడూ కూడా ప్రెషర్ కుక్కర్ లాగా ఉండకూడదు, ఒక మనిషి ఎప్పుడూ కూడా వింతగానే జీవించాలి. ఇక్కడ ఒక మంచి విషయం చెప్పనా, జీవితంలో అందమైనది ఏమిటి అంటే అనుభవం. మన చుట్టూ ఉన్న వాళ్ళని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి, అదే మనకి మంచి అనుభవం లాగా కనబడుతుంది. అప్పుడే మనకు జీవితంలో ఏం చేయాలో కూడా ఒక ఐడియా వస్తుంది అని అంటాడు. అక్కడ వారం రోజులు ఉన్నటువంటి ఆకాశ్ వెంటనే తిరిగి చర్చ్ ఫాదర్ దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. ఆకాశ్ వెంటనే చర్చ్ ఫాదర్ని కలిసి, ఫాదర్ నేను ఇక్కడే ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, విదేశాలకి వెళ్ళాలనుకోవడం లేదు. కేరళలో ఉన్న యువతి యువకులందరూ కూడా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం పనులు చేస్తున్నారో తెలుసు కదా, బాత్రూమ్లు కడగడం, ప్లేట్లు కడగడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. నేను మాత్రం ఇక్కడ ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఈ విషయం మీరు నాన్నకు చెప్పి ఒప్పించండి అని అంటాడు. దానికి ఆ చర్చ్ ఫాదర్ మాట్లాడుతూ, నేను చెప్పినా మీ ఫాదర్ ఒప్పుకోడు, ఇదంతా కూడా మనం అన్నకుట్టికి చెప్పి అన్నకుట్టి ద్వారా చెప్పిద్దామని అంటాడు. దాంతో ఆకాశ్ వెంటనే అన్నకుట్టి దగ్గరికి వెళ్ళి తనకి మొత్తం వివరిస్తాడు. ఆ తర్వాత అన్నకుట్టి ఆనందాన్ని పిలిచి, నీకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కోపం ఎక్కువ, ఇప్పుడు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. తల్లిదండ్రులకి వాళ్ళకున్న కోరికల్ని కొడుకుల మీద తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు, కానీ పిల్లలకి ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని కూడా మనం గౌరవించాల్సి ఉంటుంది. ఇప్పుడు నీ కొడుకు ఒక నిర్ణయం తీసుకున్నాడు, తన సొంత ఊర్లోనే బిజినెస్ చేయాలనుకుంటున్నాడు, తనను అనవసరంగా యూకేకి పంపించొద్దు అని అంటుంది. ఆ మాటలు విన్న ఆనంద్ అన్నకుట్టితో గొడవపడి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. అదే సమయంలో ఆనంద్కి ఒక వీడియో కాల్ వస్తూ ఉండగా ఆనంద్ ఆ వీడియో కాల్ని లిఫ్ట్ చేయగా ఆనందని మరియు తన కొడుకు ఆకాష్ని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయినటువంటి మరియా ఫోన్ చేసి, నేను చిన్నప్పుడే మిమ్మల్ని వదిలేసి విదేశాలకు వెళ్ళిపోయాను, ఇప్పుడే నాకు ఫాదర్ ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పారు, మీరు ఆకాష్ని తనకు నచ్చినట్లుగా జీవించనివ్వండి, తనని విదేశాలకి పంపించవద్దు, నేను ఇక్కడికి వచ్చి చాలా మీ అందరినీ కూడా మిస్ అవుతూ ఉంటాను, ఈ విధంగా వాడు బాధపడకూడదు, ప్లీజ్ ఆనంద్ని విదేశాలకి పంపివ్వకుండా అక్కడే ఏదో ఒక బిజినెస్ చేసుకొనివ్వండి అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న ఆనంద్ మాత్రం ఎవరు ఎంత చెప్పినా సరే నా కొడుకు మాత్రం యూకేకి వెళ్ళాలి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఆకాష్ తన ఫ్రెండ్స్ ని అలాగే తన ఫ్రెండ్స్ పేరెంట్స్ ని అందరినీ కూడా ఒక ప్లేస్ కి పిలిచి, మన కేరళలో చాలా రకాల పూలు పూస్తూ ఉంటాయి, వీటిని మనం విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తే చాలా డబ్బుల్ని సంపాదించవచ్చు. అలాగే మన చుట్టుపక్కల చాలా బర్త్డేస్, మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ పార్టీస్కి కూడా మనం ఫ్లవర్స్ ని సప్లై చేస్తే లక్షల్లోనే సంపాదించవచ్చు. కానీ మేము ఈ వ్యాపారం చేయడానికి రెండే రెండు అడ్డంకులు ఉన్నాయి, ఒకటి డబ్బు, రెండు మీరు అని అంటాడు. దాంతో ఆకాష్ మాటలు విని ఆకాష్ ఫ్రెండ్స్ తల్లిదండ్రులు అలాగే చివరికి ఆకాష్ ఫాదర్ కూడా ఆకాష్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు అని వాళ్ళందరూ కూడా ఆ బిజినెస్ చేయడానికి ఒప్పుకుంటారు. ఆ తర్వాత ఆకాష్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక 10 ఎకరాలని లీజుకి తీసుకుని అక్కడ పూల మొక్కలన్నింటినీ కూడా పెంచుతూ ఉంటారు. అలా మంచిగా సాగిపోతున్న సమయంలో పంచాయతీ ఆఫీసర్స్ అక్కడికి వచ్చి, మీరు ఇక్కడ పూలు పెంచడానికి వీల్లేదు, వెంటనే వీటన్నిటినీ కూడా నాశనం చెయ్యండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో ఆకాష్ ఫ్రెండ్స్ అందరూ కూడా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మేము ఎందుకు పూలు పండించకూడదు అని అడుగుతూ ఉంటారు. అక్కడ ఉన్న ఆఫీసర్ మాట్లాడుతూ, ఆ భూమి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు మాత్రమే అక్కడ వ్యవసాయం చెయ్యాలి, వేరే వాళ్ళు ఎవరో కూడా అక్కడ ఏమీ చేయకూడదు అని చెప్తాడు. దాంతో ఆకాష్ చాలా బాధపడుతూ ఉండగా అక్కడ ఉన్న ప్యూన్ వెంటనే ఆకాష్ని చూసి, నువ్వు నాకు ఒక 25,000 రూపాయలు ఇవ్వు, నేను మొత్తం కూడా సెట్ చేస్తాను అని అంటాడు. దాంతో ఆకాష్ వెంటనే ఆ ప్యూన్కి 25,000 రూపాయలు ఇస్తాడు. కానీ అయినప్పటికీ తను ఏమీ చేయలేకపోతాడు. దాంతో ఆకాష్ చాలా కోపంగా ప్యూన్ని కొట్టడంతో ప్యూన్ వెళ్లి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. దాంతో పోలీసులు అక్కడికి చేరుకుంటారు. అదేవిధంగా పోలీసులతో పాటు ప్రతిపక్ష నాయకులు కూడా అక్కడికి చేరుకుంటారు. ఎందుకంటే ఈ ప్రతిపక్ష నాయకులతో ఆకాష్కి మొదట్లోనే గొడవ అయి ఉంటుంది కదా. ఇసుక లారీల్ని వేరే చోటకి తరలించే సమయంలోనే ప్రతిపక్ష నాయకులతో ఈ ఆకాష్ గొడవ పడి ఉంటాడు. దాంతో పోలీసులు ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఆకాష్కి చాలా వ్యతిరేకంగా తయారయ్యి, ఇక్కడ పూలు పెంచుతున్నావు అని పూల మధ్యలో గంజాయి మొక్కల్ని పెంచుతున్నావా అంటూ ఆ మొక్కలన్నింటినీ కూడా పీకేస్తూ ఉంటారు. దాంతో ఆకాష్ అండ్ ఫ్రెండ్స్ పంట నాశనం అవుతుంది అని చాలా బాధపడి ఏడుస్తూ ఉంటారు. ఆ సమయంలోనే పోలీసులు ఆకాష్ అండ్ ఫ్రెండ్స్ అక్కడ పండిస్తున్నటువంటి పూల మొక్కలన్నింటినీ కూడా ఫోటో తీసి, ఇక్కడ పూలు పండిస్తున్నామని చెప్పి గంజాయి మొక్కల్ని సాగు చేస్తున్నారు అని న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ని వేస్తారు. అది చూసినటువంటి ఆకాష్ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా వెంటనే ఆకాష్ దగ్గరికి వచ్చి, మీరేదో బిజినెస్ చేస్తామని చెప్పడంతో గుడ్డిగా నమ్మినందుకు మా చెప్పులతో మేము కొట్టుకోవాలి, ఇక మీదట మీరు ఎవరో కూడా ఈ ఆకాష్తో కలిసి ఎటువంటి బిజినెస్ చేయకూడదు అని వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతారు. అదే సమయంలో ఆనంద్ కూడా తన కొడుకుని యూకేకి పంపించాలి అని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆకాష్ యూత్ ఆఫ్ కేరళ అనే ఒక ఫేస్బుక్ పేజ్ ని క్రియేట్ చేసి ఆ పేజ్ లో కేరళలో ఉన్న చాలా మంది యూత్ ని యాడ్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఆకాష్ మాట్లాడుతూ, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలెందుకు విదేశాలకు వెళ్లిపోవాలి, మన రాష్ట్రంలోనే ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండవచ్చు కదా అని వాళ్ళందరి ముందు కూడా చెప్తూ ఉంటాడు.
ఆ పేజ్లో జాయిన్ అయిన అందరూ కూడా ఈ ఐడియా చాలా బాగుంది అని అంటూ ఉంటారు. దాంతో ఆకాష్ ఎలాగైనా ఈ విషయాన్ని మనం సీఎంని కలిసి సీఎంకి చెప్పాలి అని అంటాడు. అయితే ఆకాష్ ఫ్రెండ్స్ మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం నువ్వు సీఎంని కలవడం అసాధ్యం అని అంటూ ఉంటారు. ఆ తర్వాత రోజే ఆకాష్ మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా కొన్ని డాక్యుమెంట్స్ ని తీసుకుని వెళ్లి సీఎం ని కలవడానికి వెళ్తారు. కానీ అక్కడ తనకి ఎటువంటి అవకాశం దొరకదు. అలాంటి సమయంలోనే సీఎం అటు నుంచి వెళుతూ ఉండగా తన ఫ్రెండ్ దగ్గర ఉన్నటువంటి చున్నీని తీసుకుని ఆ చున్నీని ఊపుతూ ఉంటాడు. అయితే ఆ చున్నీ కలర్ బ్లాక్ కలర్ లా ఉండడంతో అక్కడికి వచ్చినటువంటి పోలీసులు వీళ్ళెవరో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని ఆ ఆకాష్ అండ గ్యాంగ్ మీద చాలా తీవ్రంగా లాఠీ చార్జ్ చేస్తారు. దాంతో కోపం తెచ్చుకున్నటువంటి ఆకాష్ వెంటనే సీఎం కనిపించడం లేదు అని ఒక పోస్టర్ ని రెడీ చేసి అన్ని పేపర్లో పెట్టి సర్క్యులేట్ చేస్తాడు. దాంతో అది చాలా వైరల్ అవుతుంది. అన్ని టీవీ ఛానల్లో కూడా దాని మీదే డిబేట్స్ నడుస్తూ ఉంటాయి. అప్పుడే ఆకాష్ ఫేస్బుక్ లో లైవ్ లోకి వచ్చి ఇది చేసింది నేనే, ఎందుకంటే నేను నా సొంత రాష్ట్రంలో బిజినెస్ చేయాలి అనుకుంటే కొన్ని వ్యతిరేకమైన శక్తులు నన్ను అడ్డుకున్నాయి. ఇదే విషయం నేను సీఎం దగ్గర చెప్పడం కోసం అక్కడికి వచ్చాను, కానీ నాకు మాత్రం అపాయింట్మెంట్ దొరకలేదు. సీఎం తలుచుకుంటే ఒక కామన్ మ్యాన్ ని కలవవచ్చు, కానీ కామన్ మ్యాన్ తలుచుకుంటే సీఎం ని కలవడం అసాధ్యమైన విషయం. మనం ఓటు వేస్తేనే కదా వాళ్ళు సీఎంలు అవుతారు, అలాంటప్పుడు మనకెందుకు వాళ్ళని కలిసే అవకాశం లేదు అన్న ఉద్దేశంతోనే ఈ విధంగా చేశాను అని అంటూ ఉంటాడు. ఈ న్యూస్ అంతా కూడా చాలా వైరల్ అవుతుంది. అక్కడ ఆకాష్ మాట్లాడిన మాటల గురించి కేరళలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అబ్బాయి మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని అనుకుంటూ ఉంటారు. చివరికి ఆ విషయం సీఎం కూడా తెలిసి నేను ఆ అబ్బాయిని కలవాలి అని అంటాడు. అలా సీఎం ఆకాష్ని కలిసి, బాబు నా దగ్గర చాలా మంది ఉండడం వల్ల నిన్ను కలవలేకపోయాను, అసలు నీ సమస్య ఏమిటో చెప్పు అని అడుగుతాడు. దానికి ఆకాష్ జరిగిన విషయాలన్నీ కూడా తనకు చెప్పి, సార్ నేను నా సొంత ఊరి దగ్గర బిజినెస్ చేస్తూ ఎదగాలనుకున్నాను. ఆ సమయంలో మీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేదా అక్కడ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేదా పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా నాకు చాలా సమస్యలు సృష్టిస్తున్నారు అని చెప్పి సీఎంకి స్పెషల్గా ఒక వీడియోని ప్లే చేసి చూపిస్తాడు. ఆ వీడియోలో ఒక అమ్మాయి మాట్లాడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి నిజానికి ఇంతకు ముందు ఆకాష్ బిజినెస్ లోనే జాయిన్ అయ్యి ఉంటుంది. కానీ ఆ బిజినెస్ ని జరగకుండా ఆపేసి ఉండడంతో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కొంచెం అవమానంగా ఫీల్ అయ్యి చాలా డబ్బులు అప్పు తీసుకువచ్చి బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి తన కూతుర్ని యూకేకి పంపించేసి ఉంటారు. అయితే యూకేకి వచ్చినటువంటి ఆ అమ్మాయి అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ అక్కడ పాచి పని చేస్తూ అంట్లు తోముతూ ఉంటుంది. నిజానికి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఈ అమ్మాయిని విదేశానికి పంపిస్తే మనకి చాలా డబ్బులు వస్తాయి కదా అని ఆ విధంగా చేసి ఉంటారు. కానీ అక్కడికి వచ్చినటువంటి ఆ అమ్మాయి మాత్రం యూకేలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అలా ఆ అమ్మాయి కొన్ని రోజులు ఇబ్బందులు పడుతూ, మనం ఇక్కడ ఇంత ఇబ్బంది పడినప్పటికీ మనకు మాత్రం ఎక్కువ డబ్బులు రావడం లేదు, మన ఫ్యామిలీ చేసిన అప్పులు తీరాలన్నా, మన ఫ్యామిలీ బాగా గడవాలన్నా మనం సంపాదించాలి అని తను వెంటనే యూకే నుంచి ఎవరికీ చెప్పకుండా ముంబైకి వచ్చి అక్కడ రెడ్ లైట్ ఏరియాలో వర్క్ చేస్తూ ఉంటుంది. అలా ఆ అమ్మాయి జరిగిందంతా కూడా చెప్తూ, నేను ఇక్కడికి ఇంత దూరం రావడానికి కారణం ఏమిటి, మన రాష్ట్రంలో నేను చేసుకున్న బిజినెస్ని ప్రశాంతంగా వదిలేసి ఉంటే నా లైఫ్ బాగానే ఉండేది కదా. ఏ రాష్ట్రంలో అయినా సరే అక్కడ ఉన్న యువతకి మంచి అవకాశాలు ఉంటే వాళ్ళు అక్కడే ఏదో ఒక బిజినెస్ చేసుకుంటారు, ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా లేదు.
ఎందుకంటే తల్లిదండ్రులకి విదేశాలకు వెళితే డబ్బులు బాగా వస్తాయని మాత్రమే తెలుసు, కానీ అక్కడికి వెళ్ళాక పిల్లలు ఏ విధంగా కష్టపడతారో ఆ విషయం మాత్రం వాళ్ళకి తెలియదు. మేం పడే బాధలు కేవలం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. సొంత రాష్ట్రంలోనే మంచి అవకాశాలు ఉంటే మేము అక్కడే ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం కదా అని చెప్తూ, ఇదే నా చివరి వీడియో కూడా కావచ్చు అని చెప్పి తనకు తాను ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. ఆ వీడియోను చూసిన తర్వాతే ఆకాష్ చాలా బాధపడి ఎలాగైనా సీఎంని కలవాలి అని ఇదంతా కూడా చేసి ఉంటాడు. ఇది మొత్తం చూపించినటువంటి ఆకాష్ వెంటనే మళ్ళీ సీఎంని చూసి, సార్ నేను మీ దగ్గర ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మన కేరళలో ఉన్న యువతి యువకుల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని దుబాయ్కి, అమెరికాకి, ఇంగ్లాండ్కి పంపించాలి అని అనుకుంటూ ఉంటారు. కేవలం మన కేరళలో సంవత్సరానికి సుమారు 4 లక్షల మంది వేరే దేశాలకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా అయితే మన రాష్ట్రంలో యువతి యువకులు ఎవరూ ఉండరు. కేవలం 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. కాబట్టి ఇక్కడ యువతి యువకులకి బిజినెస్ చేసుకునే వెసులుబాటు కల్పించండి, వాళ్ళకి సరైన మార్గదర్శకాన్ని చూపించండి, వాళ్ళకి సపోర్ట్గా ఉండేలాగా మీరు ఏదో ఒక స్కీమ్ని తీసుకురండి అని చెప్తాడు. అది మొత్తం విన్నటువంటి సీఎం ప్రతిపక్ష నాయకుల్ని, ఇతర రాజకీయ పార్టీలందరినీ కూడా పిలిచి చర్చించి వెంటనే ఒక ప్రెస్ మీట్ని అరేంజ్ చేసి సీఎం మాట్లాడుతూ, కేరళలో ఉన్న యువతి యువకులు ఇక్కడి నుంచి ఏ దేశానికి కూడా వెళ్ళనవసరం లేదు. మీరు ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే మీకు తక్కువ వడ్డీ రేటుకి మేమే పెట్టుబడి డబ్బులు ఇస్తాం. అలాగే మీ దగ్గర ఏ ఐడియా ఉన్నా సరే గవర్నమెంట్ మీకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అందుకోసం కేరళలో యూత్ అసోసియేషన్ అనే ఒక పథకాన్ని స్టార్ట్ చేస్తున్నాను, దాని ద్వారా మీరందరూ కూడా లబ్ధి పొందవచ్చు అని చెప్తాడు. ఆ తర్వాత ఆకాష్ తన బిజినెస్ ని చేసుకుంటూ బాగా ఎదుగుతూ ఉండగా అక్కడికి ఆనంద్ వచ్చి, నా కొడుకు యూకేకి వెళ్లకుండా ఇక్కడే మంచి బిజినెస్ మ్యాన్ అయ్యాడు అని ఆనందపడుతూ ఉంటాడు. అదే సమయంలో ఆకాష్ని చిన్నతనంలో విడిచిపెట్టి వెళ్లిపోయినటువంటి మరియా కూడా అక్కడికి వచ్చి, ఇక్కడ నా కొడుకు చాలా కష్టపడుతున్నాడు అని తన కష్టాన్ని అర్థం చేసుకుని అక్కడికి వచ్చేస్తుంది. అలా ఆకాష్ అండ్ ఫ్యామిలీ కలిసి ఆనందంగా ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.